అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మనకు అమ్మవారి వాగ్దానంలో అమ్మవారు ఏం చెబుతున్నారు అంటే, తల్లి ఖచ్చితంగా ఈ నెలలో నీకున్న అతి పెద్ద కోరిక తీరబోతుంది. అతి పెద్ద కోరిక, నీ మనసుకు నచ్చే ఆ కోరిక జరిగే తీరుతుంది. ఈ అమ్మ మాట ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని నమ్మితే ఒక్కసారి ఈ తల్లి మాట రాత్రిలోగా విను. నీకు నీ కోరికకు తీరే సంకేతం ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ తల్లి ఆశీర్వాదం ఖచ్చితంగా అందుతుంది. వింటావు కదా బిడ్డ అని అమ్మవారు మన కోసం ఒక మంచి వాగ్దానం అనేది తీసుకొచ్చారండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే 100% సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒక్కసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. ఇక అమ్మవారి వాక్కులో ఈరోజు అమ్మవారు మన కోసం అందిస్తున్న అమ్మవారి వాక్కు ఈరోజు తల్లి సరిగ్గా గుర్తుపెట్టుకో. ఈ నెల ఆఖరాలోగా నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నీకు కొత్త సంవత్సరంలో అతిపెద్ద కోరిక నెరవేరబోతుంది. ఇది ఈ వారాహి తల్లి నీకు ఇస్తున్న సత్యవాక్కు. నువ్వు ఏం చేయాలో, ఇప్పుడు ఎలా ఉండాలో అన్నీ కూడా నేను వివరంగా తెలియజేస్తాను. నేను చెప్పినట్లుగా నువ్వు చేస్తావంటే నీ జీవితం అతి కొద్ది రోజుల్లోనే అద్భుతంగా మారుతుంది, ఆనందంగా ఉండబోతుంది. తెలుసా తల్లి? వింటావు కదో? నిర్లక్ష్యం చేయకుండా విను. నువ్వు ఏ కోరికైతే తీరాలి అని ఎదురు చూస్తున్నావో అది ఈ నెల పూర్తయ్యేలోగా జరిగే తీరుతుంది. అంటే కొత్త సంవత్సరం రాబోయేలోగా నీ అతిపెద్ద కోరిక జరగబోతుంది. నమ్మకంతో విను, హాయిగా ఉంటావు. ఈ అమ్మకు ధన్యవాదాలు చెబుతావు. మరి ఈ వారాహి తల్లి ఏం చెప్పబోతుంది అని తెలుసుకోవాలి కదా. అలాగే నీలో చాలామంది తీరని కోరిక అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అది ఈ నెలలో తీరబోతుంది అని ఈ అమ్మ చెబుతున్నాను. నా బిడ్డల కోసం నేను అందిస్తున్న ఈ వాక్కు వదులుకోకండి. అంటే ఖచ్చితంగా జరిగే తీరుతుంది అని గట్టిగా నమ్మి మరీ వినండి.
అటుగైనా సరే తప్పకుండా జరుగుతుంది. మరి నమ్మకంతో వింటారంటే ఖచ్చితంగా ఈ తల్లి వాక్కు నిజం చేస్తాను. అతి పెద్ద వార్త ఏంటో నీవు స్వయంగా ఇవన్నీ కూడా ఈ తల్లి మాటల్లో వినాలనుకుంటున్నావు కదా. ఇక నీ జీవితం మారబోతుంది బిడ్డ. ఆ కోరిక తీరితే నీ జీవితంతో ముడిపడి కూడా ఉందని నీ నమ్మకం. కాబట్టి కంగారు పడకు, కాస్త నమ్మకంతో విను. ఇక నీకెందుకు చెబుతూ దిగులు? ఈ అమ్మాయి స్వయంగా నీకు వాగ్దానం ఇస్తుంటే నేను చెప్పినట్లుగా ఈ నెల పూర్తయ్యేలోగా నీకున్న అతి పెద్ద కోరిక నెరవేరబోతుంది. నీకు కొత్త సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత శుభంగా సంతోషంగా ఉంటావు. ఏదైతే నువ్వు జరగలేదు జరగలేదు అనుకుంటున్నావో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలానే నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో, అది నీ నుంచి దూరమైంది అని బాధపడుతున్నావో ఆ విషయం ఏదైనా కూడా నీ నుంచి వెళ్ళిపోదు. ఈ అమ్మ చెబుతున్నాను కదా, నీ దగ్గరకే వస్తుంది, నీతోనే ఉంటుంది. కొన్ని కొన్ని నీ నుంచి దూరం వెళ్ళిపోతాయి. గట్టిగా పట్టుకుని కూర్చుంటావు కదా. ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉందమ్మా. ఏంటి అంటే, నువ్వంత గట్టిగా పట్టుకున్నంత మాత్రాన నీకు రావాల్సింది నీకు రాకుండా ఉంటుందా? నీ నుంచి వెళ్ళాల్సింది వెళ్లకుండా ఉంటుందా చెప్పు? అన్నీ మారుతాయి. నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా వెళ్ళాల్సిన సమయానికి అన్నీ వెళ్తాయి. అప్పుడు వదిలేస్తే అది ఎక్కడ జారిపోతుందో అని అనుక్షణం భయపడుతూ ఉండాల్సిన అవసరం లేదు కదా. ఏం జరిగినా అంతా నీ మంచికే అని ధైర్యంగా ఉండు. నువ్వు వదిలేస్తే అది ఎక్కడికి పోదు. నీదైనది నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు, ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళదు. అలాగే నీదైనది నువ్వు వదిలినా కానీ ఎక్కడున్నా సరే నీతోనే ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు వదిలేస్తే ఏం చేయాలో తెలుసా? నీలోని భయం, ఆ గందరగోళం, ఆవేదన, ఆ దిగులు, అలానే నీలో ఉన్న అతి పెద్ద భయాన్ని ముందు పూర్తిగా వదిలేయాలి. ముందు నువ్వు ఇవన్నీ వదిలేసినప్పుడు నీకు కావలసింది, నువ్వు కోరింది నీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఎక్కడ పోగొట్టుకున్నావో అని భయంలో ఉన్నావు కదా, ముందు దాన్ని విడిచిపెట్టు బిడ్డ. నీకైనవి ఖచ్చితంగా నీ ముందుకొస్తాయి. నువ్వు పోగొట్టుకున్నవన్నీ ఇక చాలు. నీకంటూ మిగిలింది ఏంటి అంటే అవి నీకు ఖచ్చితంగా దక్కుతాయి. అవును, నీకు దక్కాల్సింది మాత్రమే మిగిలి ఉంది. ఇప్పటి వరకు నీ జీవితంలో పోగొట్టుకున్నది, కోల్పోయినది ఇక చాలు బిడ్డ. ఇకపై అన్నీ నీకు వస్తూనే ఉంటాయి. ఏది కూడా ఎక్కువగా పెరిగే కాలమే అది. విలువైన డబ్బైనా, సంపాదనైనా, బంధువులైనా ఏదైనా సరే నీ నుంచి ఎవ్వరూ వెళ్ళిపోరు, ఏది వెళ్ళిపోదు. అంచెలంచెలుగా రెట్టింపుగా నీ దగ్గర చేరుతూనే ఉంటాయి. అలాగే నీ దగ్గర నుంచి ఏది పోదు. నిజమా అమ్మా అంటావేమో, నీ ముందే చెప్పాను కదా ఈ అమ్మ వాక్కు ఎప్పుడూ తప్పదని. ఇప్పుడు నీలో ఉన్న గందరగోళాన్ని, భయాన్ని, ఆందోళనని పక్కన పెట్టు. ఆ ఆందోళన కూడా ఏంటో తెలుసా బిడ్డ?
ఇతరులు నీపై నిందలు మోపుతున్నారు, అనరాని మాటలు అంటున్నారు. అసలు నువ్వు ఏ మాత్రం చేయని తప్పు కూడా నిందలనేవి మోస్తున్నావు. నేను అసలు ఈ మాట అనలేదు, ఈ పని చేయలేదు అని నువ్వు ఎంత మొత్తుకున్నా కూడా వాళ్ళు వినకుండా చెబుతూనే ఉంటారు, పట్టించుకోకుండా వాళ్ళు నిందిస్తూనే ఉంటారు. అవన్నీ నేను చూస్తున్నాను, నాకు తెలుసమ్మా. నిన్ను ఏదోలా వాళ్ళు దోషిగా నిలబెట్టాలని చూస్తున్నారు. ఏదో ఒక మాటతో నిన్ను ఆడిపోసుకుంటున్నారు. దానివల్ల నువ్వు ఎంతగానో కృంగిపోతున్నావు. అసలు నేను ఈ పని చేయలేదు అని నిరూపించుకోవాలని నువ్వు ఈ తల్లి సాయం అని కోరుతున్నావు కదా. నేను నా శక్తితో ఖచ్చితంగా కృషి చేస్తూ ఉన్నాను. నువ్వు నీ ఎవ్వరు కూడా నిన్ను పట్టించుకోవడం లేదు. నాకు ఏ పాపం తెలియలేదు. ఎంతమంది నువ్వు బ్రతిమలాడుతున్నావో ఈ అమ్మకు తెలుసు. అయినా సరే వాళ్ళు నిన్ను కనికరించటం లేదు కదా, నమ్మటం లేదు. ఎలా అయినా సరే ఇది నేను చేయలేదు అని నిరూపించుకోవాలని పలు రకాలుగా నువ్వు పోరాడుతూ ఉన్నా, కష్టపడుతూ ఉన్నా సరే అది జరగటం లేదు. అలాంటి నీకు ఒక విషయం చెప్పిన భక్త, నువ్వు చేయని తప్పుకు, చేయని విషయాలకు వాళ్ళ దగ్గర నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం అసలు లేదు. అలా నిరూపించుకుంటూ నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. అలానే నీ ఆలోచన అంతా ఆ విషయమై నిమగ్నమై ఉండటం వల్లే నువ్వు చేసే పనంతా కూడా ఆలస్యం అవుతుంది, నీ గెలుపు ఆలస్యం అవుతుంది. దానివల్ల నువ్వు ఏది కూడా చేయలేకపోతున్నావు. నీ మనసులో ఒకటే ఆలోచన పెట్టుకుని ఉన్నావు కదా, దీనివల్లనే నీ ఎదుగుదల కూడా దెబ్బతింటుంది. గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా నువ్వు ఒకరి దగ్గర నిరూపించుకోవాలి అని అనుకోవద్దు. నువ్వు నిజాయితీగా ఉన్నావు అన్న విషయం నాకు తెలుసు, నీకు తెలుసు. ఇక ఇంకొకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం నీకేంటి? అంత దుస్థితి నా బిడ్డకు అసలు పట్టలేదు. నీ గురించి నేను అన్నీ తెలుసుకున్నాను, అన్నీ తెలుసుకుంటున్నాను కనుక నువ్వు వాళ్ళకి కాళ్ళకి దాసోహం పట్టాల్సిన అవసరం లేదు. నువ్వు శ్రమపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ గురించి, నీ మంచి మనసు గురించి అందరికీ తెలిసే చేసే బాధ్యత నాది. నీ నిజాయితీ నాకు నచ్చింది కాబట్టే నిన్ను నేను భక్తునిగా చేసుకున్నాను. నీ నిజాయితీ గురించి, ధర్మ పద్ధతి గురించి అంతా నేను అందరికీ తెలిసేలా ఒక సమయాన్ని సృష్టిస్తాను. ఒకరోజు ఖచ్చితంగా వాళ్ళు ఎవరు చేసిన తప్పు తెలుసుకొని నీ దగ్గర క్షమాపణ కూడా కోరటానికి వస్తారు. నిన్ను అర్థం చేసుకుంటారు. ఇకపై నీవు నిరుత్సాహంగా కూర్చొని ఉండవద్దమ్మా. లే, ఉత్సాహంగా ముందుకెళ్ళు, సంతోషంగా ముందుకెళ్ళు. నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. నేను ఇస్తున్న మాట అది సత్యవాక్కు కనుక జరిగే తీరుతుంది. భయపడకుండా ముందుకెళ్ళు. నీకు ఏ పని తోచడం లేదా, చేయాలనిపించడం లేదా, అనవసరమైన ఆలోచన చేయకుండా లేచి ఈ అమ్మ దర్శనం చేసుకో, ఈ అమ్మ నామజపం చేసుకో.
నీకు ఖచ్చితంగా అంతా మంచి ఆలోచనగా వస్తుంది, ప్రశాంతత దొరుకుతుంది. ఇక ఆ ప్రశాంతతలోనే నువ్వు చేయాల్సిన పనులన్నీ కూడా నీకు గుర్తొస్తాయి. అందుకేనమ్మా ముందు నీ మనసులో ఉన్న ఆందోళనని బయటికి పంపేసి, అప్పుడు కాస్త మనసు అనేది కుదురపడుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. నీలో ఉన్న అసహనం అనే నిరుత్సాహం, భయం అన్నిటినీ వదిలిపెట్టు, ఉత్సాహంగా లేచిరా. నీకు కావలసిన ప్రతీది కూడా నీకు నేను తీరుస్తాను కదా. ఈ అమ్మ మీద నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నవన్నీ నీకు అందిస్తాను. అలా కాకుండా నువ్వు ఏదైతే కోరుకున్నావో అదంతా కూడా నీకు అందిస్తాను. ఎప్పుడూ దిగులుగా కూర్చొని ఉండవద్దు బిడ్డ. నీలో ఉత్సాహాన్ని రేకెత్తించు, నీ జీవితాన్ని మార్చుకో. గెలుపు అనే బాటలో నడిపించబోతున్నాను. నీకు ఈ అమ్మ ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయి. ఈ తల్లి వాక్కులు నీకు నిజమయ్యే తీరుతాయి. నిన్ను అనుక్షణం బాధ పెట్టే ఒక బాధని పోగొట్టుకోవాలంటే ఈ అమ్మ నామాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు దైవాన్ని ఎప్పుడూ వదలవు కాబట్టి నిన్ను కూడా దైవం వదలదు. ఎలా అన్యాయం చేస్తాను చెప్పు, అన్నిటినీ అందిస్తాను. నీకు ఎవరు లేకపోయినా ఈ అమ్మ ఉన్నది అని గుర్తుంచుకో. ఒక బంధువుగా, ఒక శ్రేయోభిలాషిగా, ఒక తల్లిగా, స్నేహితుడిగా, అన్నదమ్ములుగా నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఎలా తలిస్తే అలా నిన్ను కల్పిస్తాను, ఎలా పిలిస్తే అలా పలుకుతాను. నీకు ఎవ్వరూ లేరు అన్న భావన లేకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకో. రా, నా ఆలయానికి రా, కూర్చొని నీ ఇంట్లోనే ఈ తల్లి నామాన్ని జపించు. నీకు మంచి ఆనందం జీవితం అనేది వేచి ఉంది. అంత దుఃఖం మనసులో ఏముంది? ఆ దుఃఖాన్నంతా వదిలిపెట్టు. ఒకటే చెబుతున్నాను, ఈ నెలలోగా నీకు అదృష్టం అనేది రాబోతుంది. నీ కోరిక తీరబోతుంది. నీవు శుభవార్త అనేది వినబోతున్నావు. ఎన్నో రోజులుగా నువ్వు కోరుకున్న విషయం నీకు ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఆ సంతోషమంతా కూడా దూరం అవ్వాలి అంటే ఇప్పుడు దిగులు పడుతూ కూర్చోకు. నీ శక్తి అంటూ నీకు తెలియదు. కాస్త బలాన్ని, బుద్ధిని ఉపయోగించావంటే నువ్వు తలుచుకోగానే అన్నీ కూడా నీకు సాధ్యమవుతాయి. నీ పని నువ్వు సవ్యంగా చేసుకుంటూ వెళ్ళు, మిగతావన్నీ అవే జరుగుతాయి. దైవశక్తి నీకు ఉన్నంత వరకు ఎవరు కూడా నిన్ను ఏమీ చేయలేరమ్మా. ఈ అమ్మ ఆశీస్సులు నీకు పరిపూర్ణంగా ఉంటాయి. దిగులు పడకు, ప్రశాంతంగా నిద్రించు. అమ్మవారు మనతో ఈ వాగ్దానం అందించారండి. ఇక దిగులేందుకు? ఆ స్వయంగా ఆ తల్లే మనకు వాగ్దానం ఇచ్చాక అమ్మవారు ఈ నెలలోగా మీ అతిపెద్ద కోరిక తప్పకుండా తీరుతుంది. అందుకైన పనులను మీరు చక్కగా చేసుకోండి. నిరుత్సాహపడకుండా మీ పనుల్లో నిమగ్నమై ఉండండి. కొత్త సంవత్సరంలోకి మీ యొక్క అడుగు అనేది ఎలా ఉండాలి అంటే ప్రశాంతమైన మనసుతో ఆనందమైన జీవితం అడుగు పెట్టబోతున్నామన్న ఒక మనసు హాయిగా ఉంచుకొని అడుగు పెట్టండి. మీ జీవితం శోభాయమానంగా ఉంచటం అమ్మ బాధ్యత తీసుకుంది. ఇక అందరూ ఒక్కసారి జై వారాహి అని నమస్కారం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.